హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. జామ్దానిలో ఇది ఒక స్టైల్ అండి. యాక్చువల్గా ఇది ఫ్యాన్సీ శారీస్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. జామ్దాని కాదు, ఫ్యాన్సీలో ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఓకే, శారీస్ అయితే మొత్తం కూడా వీవింగే చూడండి, వీవింగ్. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ అండి. ఎమరాల పచ్చకి రాణి కలరు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. ఓకేనా, మిస్ అవ్వద్దు. నేను ఎక్కడ పట్టుకున్నాను? శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు.
అది అయిపోయింది. దీని మీద కూర్చో, దీని మీద కూర్చో, దీని మీద కూర్చో.
సూపర్ ఉందండి శారీ. ఓకేనా, ఇవాళ లైవ్ చేయలేదండి, టైం కుదరలేదు, ఫంక్షన్ ఒకటి ఉంటే వెళ్ళాల్సి వచ్చింది, అందువల్ల లైవ్ చేయలేదు. శారీ అయితే చాలా బాగుందండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎంత బాగుందంటే రామా గ్రీన్కి, లక్స్ గ్రీన్కి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది డ్యామేజ్లోవే కానివ్వండి, డ్యామేజీ కంపల్సరీ వస్తుంది అన్నది లేదు. ఇదే బోర్డర్ కింద కూడా వస్తుందండి, ఇది చూడండి. ఓకేనా, శారీ అయితే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ సేమ్ అండి, అలాగే వస్తుంది. ఇది కూడా కాంట్రాస్ట్ ఇచ్చాడు. అసలు ఎంత బాగుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, నేవీ బ్లూకి గ్రీన్ కలర్ అనమాట. ఇదిగోండి, డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది చూసారా, చిన్న హోలేనండి, కట్చింగ్లో పోయిద్ది ఇది, ప్రాబ్లం ఏమి ఉండదు. చిన్న హోల్ అంటే ఇదిగోండి ఇక్కడ ఇదంతా కూడా మనకి కట్చింగ్లో పోయేదే, ఇబ్బంది ఏం లేదండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేవీ బ్లూకి గ్రీన్ కలర్ బార్డరు, ఇలా పోచంపల్లి స్టైల్ లాగా కూడా ఇచ్చాడు, అంటే టెంపుల్స్ లాగా. శారీ అయితే కేకుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి, సారీ ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీ మొత్తం బార్డర్ ఇలా వస్తుంది. ఇంత చక్కగా చిన్న పిచ్చుకలు, ఎంత బాగుందో. Navy blue colour and green colour border excellent ఉందండి. ఇదంతా కూడా వీవింగేనండి, అయితే జరీ కాకుండా పట్టు వీవింగ్ లాగా ఇచ్చాడు, భలే ఉందండి, చాలా బాగుంది. ఓకేనా, ఓన్లీ 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూసారా, రా మ్యాంగోకి ఇచ్చినంత స్టైల్ ఇచ్చాడు. రా మ్యాంగోకే ఎక్కువ ఇస్తాడండి. ఇలా కూర్చోండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మంచి వైన్ కలర్ మడతేమా, సూపర్ అండి. ఇదంతా జరీయే, బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ అవ్వద్దు. ఓకేనా, ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఎక్సలెంట్ పీసెస్ అంటే ఎక్సలెంట్ అంటే అంతే. ఇది బ్లౌజు చాలా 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 బాగున్నాయి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు.
ఇదండి డ్యామేజీ అనేది ఇక్కడ వచ్చింది. ఇది కట్టు చెంగు దోపుకుంటాం కదా, చెంగు దోపుకునే దగ్గరలో వచ్చింది. అసలు ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ కూడా లేకుండా ఈ శారీ ఈ కాస్ట్కి రాదండి. లైట్ వెయిట్ చాలా బాగుంది. ఓకేనా, చాలా లైట్ వెయిట్ ఉందండి. కాటన్ చీర కట్టినంత ఫీల్ వస్తుంది ఇది కడితే. ఇది పళ్ళు నిండు గ్రీన్కి లైట్ ఇలా, ఇది నిండు గ్రీన్, ఇది లైట్ గ్రీన్. శారీ బార్డర్ చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇక్కడ చూసారా, ఇదే డ్యామేజ్. యాక్చువల్గా ఇది హోల్ కాదు, ఇలా పోగు వచ్చిందండి, నేతలోనే అలా వచ్చింది. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ ఏదన్నా వస్తుందండి అంతే. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. నిజంగా చెప్తున్నా, క్యాక్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. బూటీస్ కానీ శారీ కానీ చాలా అందంగా ఉంది. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. మెయిన్ హైలైట్ ఏంటంటే ఇక్కడ అండ్ బోర్డర్ ఎలా వచ్చిందో సేమ్ యాస్టీస్ అలాగే మనకి శారీ బోర్డర్ ఎలా వస్తే బ్లౌజ్ అలా వచ్చింది, పళ్ళు అలా వచ్చింది. ఇది హైలైట్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే అసలు నిజంగా చెప్తున్నా క్యాక్ ఉన్నాయండి. ఓకేనా, నిజంగా క్యాక్ అంటే క్యాక్ ఉన్నాయి. పళ్ళు సూపర్ ఉంది కదా, నిజంగా సూపర్ ఉంది.
పట్టు చీరలు.
ఇది బార్డరు, ఈ బోర్డర్ లాగే బ్లౌజ్ ఇస్తాడు. కలర్ ఏంటండి బాబు ఎంత బాగుంది, మంచి శనగపిండి కలర్. అది బాదం పాలు ఎలా వస్తాయి కలరు, ఆ బాదం పాలు కలర్ చూస్తుంటే అలాగే ఉంది. ఇదంతా కూడా మీనా వీవింగ్. ఇది చూసారా, సిల్వర్ మీనా, ఎంత బాగుందండి శారీ. అలా బ్లౌజ్కి బుట్టి భలే ఉంది, హైలైట్ అబ్బా బార్డర్, నిజంగా హైలైట్. అది కాదు డ్యామేజ్. ఇదిగోండి ఇక్కడ బార్డర్ దగ్గర కొంచెం గ్యాప్ వచ్చింది చూసారా అండి. ఇది అది ఎంతలో కట్ చెంగు దోపుకునే దగ్గరలో వచ్చిందనమాట, అంతే. అది ప్రాబ్లం ఏం లేదు. ఇది బ్లౌజు ఎంత బాగుంది, మీరు చెప్పండి, బాగుందా బాగాలేదా? కామెంట్స్ పెట్టండి. సూపర్ ఉందండి. ఓకేనా, only 550 ma'am, only 550 ma'am. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి అండి. ఇది చూసారా టిష్యూ పళ్ళు మొత్తం కూడా digital design and sari border వచ్చేసరికి ఇలా డిజిటల్ డిజైను, ఇదంతా కూడా వీవింగే, చాలా లైట్ వెయిట్ ఉంది. ఓన్లీ 650 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. శారీ అయితే చాలా బాగుంది, చాలా క్లాసీ ఉంది కూడా శారీ. ఓన్లీ 650 మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బార్డర్ హ్యాండ్స్కి. శారీ అయితే క్యాక్ ఉందండి. ఓన్లీ 650.
ఇది వేరేగా మడతెత్తదా? దాంట్లోనే
దాంట్లోనే.
సూపర్ ఉంది కదా, సూపర్ ఉందండి, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీసు. ఇది వచ్చి నెమలకంఠం కలర్కి బచ్చల పండు వైలెట్ కలర్ బార్డర్ అండి, బాగుంది. క్యాక్ ఉందండి శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. మనం చెంగు దోపుకుంటాం కదండి కుచ్చిళ్ళు పోసుకునే దగ్గర, అక్కడ వచ్చిందండి. అంతే, ఒక హాఫ్ మీటర్ వచ్చింది. అది కూడా మనం కుచ్చిళ్ళు పోసుకునే దగ్గరే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మధ్యలో ఎక్కడ ఏమీ రాలేదు. బ్లౌజ్ వచ్చేసరికి సన్న బుట్టి ఇచ్చాడు. చాలా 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 బాగుందండి. ఓన్లీ 550 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అప్పుడేనా? నేను మొదలు పెడతాను చెప్పండి. వచ్చింది ఇప్పుడేగా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇదేంటో 2 కలర్స్ లాగా ఇచ్చాడండి, లంగావని స్టైల్ లాగా, ఆర్గంజా లాగా ఇచ్చాడు. ఇది చూసారా, కొంచెం డిఫరెంట్గా ఉందండి ఈ పీస్. ఏందో సగం శారీ ఇలా వచ్చింది, సగం శారీ ఇలా వచ్చింది, లంగావని స్టైల్ అనొచ్చు. అమ్మ ఉండు ఒక నిమిషం ఉండండి. ఓకే, 550 అండి. Thank you ma'am.